పాము వస్తుంది ఇటు, నిద్రపోతున్నాం, ఏమైంది మనకి? మన మీదకు వస్తుంది, నిద్రపోతున్నాం, ఏమైంది? అది కరిచి మనల్ని ఏం చెప్పింది? అదే మన మీదకు వస్తున్న పాముని కళ్ళ మెలకుగా ఉండి చూసామనుకో, దానికి దొరుకుతామా? ఈరోజు దేవుని పిల్లలు ఆత్మీకంగా మెలకుగా లేకపోవటం వలన, ఆత్మీకంగా కళ్ళు వెలగింపబడకపోవటం వలన సైతానుగడు ఆవరించి ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నాడండి. పాము ఎంత ప్రమాదకరమో శరీరానికి, సాతాను కూడా మన ఆత్మీయ జీవితానికి అంతకంటే ప్రమాదకరమైన వాడు. Praise the Lord. అందుకని మనం ఏం చేయాలంటే ఆత్మీకంగా వెలిగింపబడిన ఒక అనుభవంలోనికి రావాలి. Praise the Lord. అందుకే ఈరోజు ఎవరు మాకు శోధనలు